Hi hello, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్ టేస్టీగా ఉండే ఇడ్లీ ఉప్మానండి. అప్పుడప్పుడు ఇడ్లీలు మిగిలిపోతూ ఉంటాయి కదా, అవి చల్లారిన తర్వాత తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలా ఉప్మా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఉప్మా. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. ఈ ఇడ్లీ ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఈ ఉప్మా కోసం ఇలా మిగిలిపోయిన ఇడ్లీలను తీసుకోవాలండి. వీటన్నిటిని ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. అన్నిటినీ ఇలానే పొడి చేసుకోవాలండి. వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 5-6 జీడిపప్పు పలుకులు, కొన్ని వేరుశెనగ గుళ్ళను వేయించుకోవాలండి. ఇవి వేగాయండి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లోనే పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. ఆవాల, జీలకర్ర, మినపప్పు, ఒకటి ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిగడ్డను వేసుకోవాలి. ఇది కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సన్నగా తురుముకున్న క్యారెట్ను వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. పోపు అంతా వేగిందండి. ఇప్పుడు మనము పొడి చేసి పెట్టుకున్న ఇడ్లీ పొడిని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మంటని పూర్తి సిమ్లో ఉంచుకొని ఒక నిమిషం పాటు దీన్ని బాగా వేయించుకోవాలండి. ఒక నిమిషం తర్వాత మనం వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను నిమ్మరసాన్ని వేసుకోవాలండి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి మీ దగ్గర. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. రెడీ అయిందండి.
చూశారు కదండి, ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకుంటే ఇడ్లీ ఉప్మాను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching.